హాయ్ ఫ్రెండ్స్, CRICKET KATHALU ఛానల్కు స్వాగతం సుస్వాగతం. ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఏ జట్టు ఎన్ని world cups, one day world cups గెలిచింది అనేది చూద్దాం ఫ్రెండ్స్. వన్డే వరల్డ్ కప్స్ వచ్చేసి 1975లో స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. మొన్న లాస్ట్ ఇయర్ 2023లో కూడా జరిగింది. ఈ వన్డే వరల్డ్ కప్స్లో వచ్చేసి స్టార్టింగ్ 1975, 1979లో వచ్చేసి వెస్టిండీస్ ఆధిపత్యం కొనసాగింది. అలాగే వాళ్ళు 1983లో కూడా ఫైనల్కి వచ్చారు ఫ్రెండ్స్. కానీ మన ఇండియా చేతిలో ఓడిపోయారు. మొత్తం మీద ఆ రెండు టైటిల్ మాత్రమే వాళ్ళు గెలిచారు ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి 1987 నుంచి మాత్రం పూర్తిగా అంటే ఎక్కువ శాతం వచ్చేసి ఆస్ట్రేలియా క్రికెట్ టీమే ఆధిపత్యం చలాయించిందని చెప్పుకోవచ్చు. మొత్తం మీద ఇప్పటి వరకు మొత్తం 6 టీములు మాత్రమే world cup, one day world cup గెలిచాయి ఫ్రెండ్స్. అందులో Australia, India, Pakistan, Sri Lanka, England, West Indies. మిగతా టీంలు ఫైనల్కి కూడా వచ్చాయి కొన్ని, బట్ కానీ ఇంతవరకు ఏ టీము కూడా వన్డే వరల్డ్ కప్ గెలవలేదు ఫ్రెండ్స్. చాలా టీంలు పోటీ పడుతున్నాయి, వన్డే వరల్డ్ కప్ కూడా సెలెక్ట్ అవుతున్నాయి, ఆడుతున్నాయి. బట్ కానీ వన్డే వరల్డ్ కప్స్ వచ్చేసి మొత్తం మీద 6 టీములు మాత్రమే గెలిచాయి ఫ్రెండ్స్. ఏ టీం ఎలా పర్ఫార్మెన్స్ ఇచ్చింది అనేది చూద్దాం ఫ్రెండ్స్. స్టార్టింగ్లో వచ్చేసి వెస్టిండీస్ తన ఆధిపత్యం స్టార్టింగ్ 3 వరల్డ్ కప్స్ బాగా ఆడింది ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి ఇంతవరకు ఎప్పుడు వాళ్ళు గెలవలేదు. ఇప్పుడు చూస్తే ఆస్ట్రేలియా, మ్యాక్సిమం ఆస్ట్రేలియా టీం మాత్రమే ఎక్కువ టైటిల్ గెలుచుకుంటుంది ఫ్రెండ్స్. చూద్దాం ఫ్రెండ్స్, ఈ 6 టీములు మాత్రమే గెలిచాయి. అది ఏ టీం ఏ ఇయర్లో గెలిచింది అనేది ఇప్పుడు మనం చూద్దాం ఫ్రెండ్స్. పాకిస్తాన్ కూడా వచ్చేసి 1992లో ఒక వరల్డ్ కప్ గెలిచింది ఫ్రెండ్స్. అదేవిధంగా ఇంగ్లాండ్ కూడా వచ్చేసి 2019లో ఇక న్యూజిలాండ్ మీద జరిగిన హోరాహోరీ పోర్లో టైటిల్ దక్కించుకుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఏ ఏ ఇయర్లో ఏ టీం ఎన్ని కప్పులు గెలిచిందనేది మనం చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్గా వచ్చేసి ఆస్ట్రేలియా ఫ్రెండ్స్, మొత్తం 6 టైటిల్ గెలిచింది ఫ్రెండ్స్. ఏ ఇయర్లో అనేది ఇప్పుడు చూద్దాం. 1987, 1999, 2003, 2007, 2015, 2023 మొత్తం 6 టైటిల్ గెలిచింది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఇండియా 1983, అదేవిధంగా 2011 2 టైటిల్ గెలిచింది. వెస్టిండీస్, నెక్స్ట్ వెస్టిండీస్ వచ్చేసి 1979, 75 అండ్ ఆల్సో 79 2 టైటిల్ గెలిచింది. పాకిస్తాన్ వచ్చేసి 1992, శ్రీలంక వచ్చేసి 1996, ఇంగ్లాండ్ వచ్చేసి 2009 ఫ్రెండ్స్. ఓన్లీ ఈ 13 కప్పుల్ని ఈ 6 టీంలు మాత్రమే గెలుచుకున్నాయి friends. Okay friends, bye friends.